గ్రామ పంచాయతీలందు ఇంటి పన్ను ట్యాక్సెస్ కానీ నాన్ ట్యాక్స్ కానీ చెల్లించడానికి మనకి గవర్నమెంట్ వారు అధికారికంగా ఒక వెబ్సైట్ని ఇచ్చారు. ఆ వెబ్సైట్ లింక్ నేను ఇప్పుడు మీకు కామెంట్ బాక్స్లో ఫస్ట్ దాంట్లో ఇస్తాను. ఈ ఇంటి పన్ను ఏ విధంగా ఆన్లైన్లో చెల్లించాలో, పంచాయతీ సిబ్బంది దగ్గర రావసరం లేదు, మనం పంచాయతీకి వెళ్ళక్కర్లేదు, మనం కేవలం ఇంటి దగ్గర నుంచి దానికి ఏ విధంగా చెల్లించాలని చూద్దాం. వెబ్సైట్ లింక్ను ఎంటర్ చేసిన తర్వాత వివరాలు ఎంటర్ చేయాలి. ఫైనాన్షియల్ ఇయర్ 24-25 ఎంటర్ చేసి డిస్ట్రిక్ట్, మండలు, పంచాయతీ, విలేజ్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. వన్ బై వన్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత దాంట్లో మన ఇంటి అసెస్మెంట్ని గుర్తించాలి. గుర్తించాలంటే మనకు అసెస్మెంట్ నెంబర్ తెలియాలి, లేకపోతే ఓనర్ నేమ్ కానీ, డోర్ నెంబర్ కానీ, ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ కానీ ఎంటర్ చేయాలి. ఉదాహరణకి ఓనర్ పేరు అనుకో, 3-4 అక్షరాలు టైప్ చేసి సెర్చ్ కొడితే అక్కడ ఓనర్ యొక్క వివరాలు వస్తాయి. మనకు ఓనర్ వివరాలు కింద డిస్ప్లే అయిన తర్వాత వ్యూ డ్యూ అండ్ పే అని క్లిక్ చేయాలి. దాని తర్వాత పన్నులు పరిశీలించాలి. అంటే అది ఏ సంవత్సరం ఉంది, మనది పాత సంవత్సరం ఏమైనా పన్ను ఉందా, అదే కొత్త సంవత్సరం కరెంట్ ఇయరా. ఒకవేళ పాత సంవత్సరం ఉంటే కనుక ముందు పాతది ఎరియర్ బకాయి చెల్లించాలి, తర్వాత కరెంటు చెల్లించాలి. లేదంటే ఎరియరు కరెంటు రెండు కూడా ఒకేసారి చెల్లించాలి. చెల్లింపు విధానం ఎలాగంటే యూపీఐ ద్వారా కానీ, ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే కానీ, debit, credit card, QR code ద్వారా ఈ పద్ధతి ప్రకారంగా మనం చెల్లించవచ్చు. చెల్లింపు తర్వాత మనకి రసీదు మన అకౌంట్లోంచి డబ్బులు కట్ అయిన తర్వాత పీడిఎఫ్ రూపంలో కానీ ఎస్ఎంఎస్ రూపంలో కానీ మనం పొందొచ్చు. ఈ విధంగా మన గ్రామ పంచాయతీలకి వెళ్ళకుండానే ఇంటి పన్ను మన యొక్క ఫోన్లో కానీ, సిస్టంలో కానీ, ల్యాప్టాప్లో కానీ అధికార ఈ వెబ్సైట్ లింక్ ద్వారా మనం పన్ను చెల్లించవచ్చు.